అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల తాజా సమాచారంలో భాగంగా డిసెంబర్ నెల జీతాలు పెన్షన్లపై ఇప్పటి వరకు అందిన సమాచారం ఒకసారి తెలుసుకుందాం. బిల్లులకు చాలా వరకు బ్యాచ్ నెంబర్స్ అయితే పడుతున్నాయండి. అలాగే ఇటీవలే కేబినెట్ భేటీలో భాగంగా పెరిగిన డిఏకు సంబంధించి ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చిన నేపథ్యంలో సంక్రాంతికి డిఏ విడుదలయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా జీతాలు పెన్షన్లకు సంబంధించి సమాచారంతో పాటుగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల డిసెంబర్ నెల జీతాలు పెన్షన్లపై ఇప్పుడు వరకు అందిన తాజా సమాచారాన్ని ఒకసారి గమనించినట్లయితే ఈరోజు బిల్లుల కదలిక చాలా వేగవంతంగా జరుగుతుందండి. ప్రాసెస్ అయితే చాలా స్పీడ్గా అవుతుంది. కొన్ని బిల్లులు మాత్రమే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చూపిస్తున్నాయండి. చాలా వరకు బిల్స్ అయితే చెక్ చేసినప్పుడు ఆర్బీఐ ఈ కుబేర్ పరిధిలోకి అయితే వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ కొన్ని బిల్లుల స్టేటస్ చెక్ చేస్తే బ్యాచ్ నెంబర్స్ కూడా అలర్ట్ కావడం జరిగిందండి. సో కాబట్టి ఎవరికైతే బిల్లులకి బ్యాచ్ నెంబర్స్ అలర్ట్ అయ్యాయో ఆ ఉద్యోగులందరికీ, ఆ బిల్లులందరికీ కూడా, ఆ బిల్స్కి ఈరోజు మ్యాక్సిమం నైట్లోగా జీతాలు పెన్షన్లు క్రెడిట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. సో మిగిలిన వారికి రేపు జీతాలు పడేటటువంటి అవకాశం కూడా ఉంది. సో ఇంకా పెరిగిన డిఏకు సంబంధించి ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చిన నేపథ్యంలో ఈ డిఏ అనేది సంక్రాంతి కానుకగా ఉద్యోగులకు ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల డిసెంబర్ నెల జీతాలు పెన్షన్లకి సంబంధించి ఇప్పటి వరకు కూడా బిల్స్కి బ్యాచ్ నెంబర్స్ మాత్రమే అలర్ట్ కావడం జరిగింది. ఎవరికి కూడా ఇంకా జీతాలు అయితే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా క్రెడిట్ కాలేదు. మ్యాక్సిమం ఈరోజు నైట్ నుంచి లేదా రేపటి నుంచి జీతాలు పెన్షన్లు క్రెడిట్ అయితే అవుతాయండి. సో ఇదండి వాళ్ళ డిసెంబర్ నెల జీతాలు పెన్షన్లపై వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thanks for watching. Have a nice day.